Hi, good morning. Workouts అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు డే 6, ఎస్ 6 వర్కౌట్స్ అయితే కంప్లీట్. ఇప్పుడు పిల్లల కోసం వంట స్టార్ట్ చేస్తున్నాను.
ఫస్ట్ అయితే రైస్ నానబెట్టేసుకున్నాను. దాంట్లో 1:2 రేషియోలో అయితే వాటర్ పోసుకుని నానబెట్టేసుకుని, ఎక్సర్సైజ్ ముందుకే నానబెట్టేసుకుని తర్వాత అయితే రైస్ కుక్ చేస్తాను. నేనైతే 5కి లేచాను. 5కి లేచిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే వర్కౌట్స్ అవి చేసుకున్న తర్వాత నెక్స్ట్ కుకింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. ఈ లోపే పిల్లలిద్దరు కూడా లేస్తారు. నాకైతే పిల్లలతో పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. శశి అయితే దానికదే స్నానం చేసి రెడీ అయిపోతుంది. ఎటొచ్చి జోషిని రెడీ చేయడమే కొంచెం ప్రాబ్లం అనమాట. ఇందులో కూడా మా ఆయన నాకు హెల్ప్ చేస్తాడు కాబట్టి అంత పెద్ద పని అనిపించదు. ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి ఓ పక్కన చికెన్ కర్రీ కోసం అయితే ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. చికెన్ కర్రీ కూడా చేసేస్తాను. దీంతో పట్టుకొని కర్డ్ రైస్ ఈ రెండు ప్రిపేర్ చేసి అయితే పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తాను. అండ్ ఆ రోజు అయితే నేను రా
జోషి గుడ్ మార్నింగ్.
ఒక పక్కనైతే చికెన్ అయితే కుక్ అవుతుంది. ఈ మసాలా వచ్చేసి మా అమ్మ పంపించింది అనమాట. మొన్న వచ్చింది కదా, అప్పుడు తీసుకొచ్చింది. మసాలా అయితే చాలా ఫ్లేవర్ ఉందన్నమాట. కొద్దిగా ఘాటు కూడా ఉంది, లైట్గా వేస్తే సరిపోతుంది. నేను ఈ మధ్యన కర్రీస్లో ఆయిల్ కానీ మసాలా కానీ సాల్ట్ కానీ చాలా తగ్గించేసాను. ఎందుకంటే డైట్ ఫాలో అవుతున్నాను కదా, కొంచెం తగ్గిస్తే ఏంటంటే మనకి టమ్మీ అనేది కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. లేదంటే గ్యాస్ ట్రబుల్. మనం వెయిట్ లాస్కి ట్రై చేసేటప్పుడు మెయిన్ ఆయిల్ అండ్ సాల్ట్ అయితే తక్కువ తీసుకోండి. ఇలా తీసుకుంటే మన ఫ్యాట్ బర్నింగ్ అనేది తొందరగా అవుతుంది. సో చికెన్ కర్రీ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే పిల్లలిద్దరికీ స్నానం చేయించాలి. వాళ్ళైతే స్నానం చేసిన తర్వాత వాళ్ళ డాడీ టిఫిన్ పెడతారు, నేను జడ వేస్తాను.
Hello guys, good morning.
నేనైతే స్టీల్ క్యారేజెస్ ప్రిఫర్ చేస్తానండి. వేరే క్యారేజెస్ ఏవి కూడా పెట్టమన్నా పెట్టను. లంచ్ అయితే రెడీ అయిపోయింది. కర్డ్ రైస్ విత్ పికిల్ కూడా పెట్టా.
Pinky, pinky, ponky, your daddy. Ponky. Hi friends, మేమైతే స్కూల్ చేస్తున్నాం. మా అమ్మ ఇంట్లో
చూసారు కదా జోష్న క్యూట్ వాయిస్తో ఎంత బాగా ఇంట్రడక్షన్ ఇస్తుందో. నాకైతే చాలా బాగా అనిపించింది. వీళ్ళైతే రెడీ అయిపోయారు. అంటే బ్రేక్ఫాస్ట్ స్నానం జడలు ఇవంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పౌడర్ అది రాసి రెడీ చేస్తాను. ఇప్పుడైతే ఇంక రెడీ అయిపోయిన తర్వాత టైం ఉంటే కిందకి వెళ్ళిపోయి ఆడుకుంటారు. నాకైతే మా ఆయన చాలా హెల్ప్ చేస్తారు మార్నింగ్. జోషి గురించి అయితే అంతా వాళ్ళ డాడీ చూసుకుంటారు, నాన్న కూచీలాగా. ఇంకా డాడీ వస్తేనే బ్రష్ చేస్తాను, డాడీ వస్తేనే లేస్తాను, డాడీ వస్తేనే తింటాను అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది. పాపం మా శశి అయితే నేను ఏం చెప్తే అది వింటదిలేండి. మా చిన్నదైతే నా మాట అస్సలు విందు, ఒక్కొక్కసారి ఇరిటేట్ చేస్తుంది అనమాట. సో that వాళ్ళ డాడీకి తనకి బాండింగ్ అయితే అలా ఉంటుంది. మా ఇంట్లో అల్లరి పిల్ల అలాగే గారం ఎక్కువ పెట్టేదైతే దీన్నే. ఆల్మోస్ట్ శశితో సహా వాళ్ళ అక్క కూడా దీన్ని ఏమీ అనివ్వదు. సో ఇలా అయితే రెడీ అయిపోయి పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నెక్స్ట్ మేమైతే బ్రేక్ఫాస్ట్లోకి రాగి చికెన్ సూప్ చేశాను, అలాగే 1 ఎగ్ తీసుకున్నాను అనమాట. సో డైట్ అయితే బాగానే కంట్రోల్ చేసుకోగలుగుతున్నా. ఇలా చేస్తూ ఉన్నప్పుడు కూడా నాకు ఒక మైనస్ జరిగింది, అది చెప్తాను మీతో. లంచ్ అయితే ఇలాగ chicken curry with brown rice కొద్దిగా కర్డ్ వేసుకుని అయితే తినేసాను. మొన్న ఒక 6 డేస్ లైన్గా వర్కౌట్స్ డైట్ అంతా మెయింటైన్ చేస్తే నా వెయిట్ 68కి వచ్చింది. 68.700 గ్రామ్స్ వచ్చింది. దాని తర్వాత నేను చిన్న హెల్త్ ఇష్యూ, మా ఆయనకి కొంచెం హెల్త్ బాగోక మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ 5 డేస్ ఉన్నాము. ఇంకంతే మళ్ళీ 70లోకి వెళ్ళిపోయింది అనమాట వెయిట్. సో నైట్కి అయితే ఇలా పుల్కాలు అండా కీమా కర్రీ చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫైనల్లీ నా వెయిట్ అయితే అప్పుడు ఇది, ఇప్పుడైతే మళ్ళీ 69కి వచ్చానులేండి, అది వేరే విషయం, ముందు ముందు పోస్ట్ చేస్తాను. So please subscribe to my channel. Thank you.